మనందరి జీవితంలో ఒక పెద్ద సమస్య ఏమిటంటే మార్చలేని past mistakes, failures, insults, heart breaks గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించడం. మనసు అవే తిరిగి తిరిగి నములుతూ ఉంటుంది. ఇదే డేల్ కార్నెగీ చెప్పిన ఒక పెద్ద ట్రూత్. ఒక చిన్న పట్టణంలో ఒక యువకుడు పనిచేసేవాడు. అతను చాలా హార్డ్ వర్కింగ్. ఒకసారి అతను ఒక బిజినెస్లో నమ్మి పెట్టుబడి పెట్టి అన్నీ కోల్పోయాడు. ఆ అప్పుల ఒత్తిడి, తనపై ఉన్న కోపం, గిల్ట్ ఇవన్నీ అతని మనసులో భారంగా మారాయి. ఒక వృద్ధ కార్మికుడు ఒక విచిత్రమైన పని చేస్తూ కనిపించాడు ఆ యువకుడికి. పాత చెక్కపొడిని మళ్ళీ గ్రైండర్లో వేసి మళ్ళీ చెక్కగా వస్తుందా అని చూస్తున్నాడు ఆ వృద్ధుడు. అప్పుడు ఆ యువకుడు ఆ వృద్ధుడిని అడిగాడు, అయ్యా ఇది ఎందుకు చేస్తున్నారు అని. వృద్ధుడు నవ్వి, నేను ఎందుకు చేస్తున్నానో తెలుసా? ఇది నువ్వు చేస్తున్న పని లాంటిది. నువ్వు నీ గత తప్పుని మళ్ళీ మళ్ళీ గ్రైండ్ చేస్తున్నావు. అదంతా ఆల్రెడీ సాడస్ట్ అయిపోయింది. చెక్క చెక్కగానే ఉన్నప్పుడు దాన్ని షేప్ చేయవచ్చు, కానీ పొడైన తర్వాత దాన్ని మార్చలేం. అలానే గతాన్ని కూడా మార్చలేం, కానీ మన భవిష్యత్తును మాత్రం డిజైన్ చేయవచ్చు. మీరు కూడా మీ పాస్ట్ మిస్టేక్స్ను మళ్ళీ మళ్ళీ థింక్ చేస్తే మీ ఎనర్జీ, కాన్ఫిడెన్స్, పీస్ అన్నీ డ్రైన్ అవుతాయి. ఈ కథ మనకు ఒక చిన్న రిమైండర్. గతాన్ని కట్ చేయి, ముందుకు నడు. Thank you.